ఎనభై ఏడో వార్డు వడ్లపూడి గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ శ్రీ సీతారామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం నాలుగవ సోమవారం సందర్భంగా బ్రహ్మసూత్ర శివలింగానికి పంచామృతాలతో అభిషేకాలు, అనంతరం ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రజలందరూ శ్రీ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు, తీర్థప్రసాదాలు అందించడం జరిగిందని ఈ కార్యక్రమంలో ఎనభై ఏడో వార్డు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా విశాఖ జిల్లా, ఉత్తరాంధ్ర జిల్లా వాసులందరూ కూడా మా యొక్క విజ్ఞప్తి. గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో నూతనంగా ఆలయాల నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ ఆలయాల విశేషం ఏంటంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అయినటువంటి ఒక మంచి ఆలయం, అందులో పంచముఖ వినాయక ఆలయం, పంచముఖ ఆంజనేయ స్వామివారు, అలాగే బ్రహ్మసూత్ర గల శివాలయం, అలాగే ఇక్కడ ఏదైతే సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయం వారు, అలాగే షిరిడి సాయినాథ్, వల్లిదేవ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నవగ్రహాలు. ముఖ్యంగా విశిష్టత అనేది ఏంటంటే ఉత్తరాంధ్ర జిల్లాలో లేనటువంటి పంచముఖ వినాయక ఆలయం కానీ బ్రహ్మసూత్ర శివాలయం కానీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి విశేషమైన భక్తులు రావడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఏదైనా సరే పంచముఖ వినాయక ఆలయం దర్శించుకోవాలనుకుంటే మూడు జిల్లాలు దాటి అవతలకి వెళ్ళాలి. ఉత్తరాంధ్ర కానీ లేని, నాకు తెలిసే ఉత్తరాంధ్ర ఎక్కడ లేదు. అలాగే దాంతోపాటు ఏదైతే బ్రహ్మసూత్ర గల శివాలయం సాక్షాత్తు చాగంటి కోటేశ్వర చెప్తారు, వెయ్యి సార్లు ఒక శివాలయం దర్శించుకుంటే ఎంత పుణ్యమో ఇది బ్రహ్మసూత్ర గల శివాలయం దర్శించుకుంటే అంత పుణ్యం అని చెప్పి సాక్షాత్తు చాగంటి కోటేశ్వర చెప్పడం జరిగింది. అలాంటి ఆలయం మరి మా పూర్వజన్మ సుకృతమో కానీ మరి ఇక్కడ వడ్లపూడి గ్రామంలో ఒక మంచి నూతనంగా ఆలయం నిర్మాణం చేయడం జరిగింది. కావున మరి ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా గమనించి ఈ చుట్టుపక్కల ప్రాంత వాసులందరూ కూడా ఇదే మా ఆహ్వానం. ఎందుకంటే మీ మీడియా ద్వారా తెలియపరిచేది ఒకటే, ఒక మంచి ఆలయ నిర్మాణం చేపడతా దానికి అందరి సహకారాలు తగింది. కానీ పంచముఖ వినాయక ఆలయం, బ్రహ్మసూత్ర శివాలయం అనేది ఎక్కడ లేదు కాబట్టి ఇక్కడ నిర్మించడం జరిగింది. ఆసక్తి కలిగిన భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి కోరుకుంటున్నాం.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.